దండం పెడతా మేడం, దండం పెడతా మేడం, సహాయం చేయండి మేడం.
రోజు వెళ్తాను ఎందుకేమో కాదే మొన్న ఎక్కడ
బండి పోతాను, మా భార్య మీద ఇద్దరు పని ఖరాబ్ అయితే అలా పెట్టుకొని నువ్వు అడిపోతాను, అంటే నేను చేద్దాం అనుకుంటాను.
మా రైతు పరిస్థితి ప్లాన్ చేసుకోరాదు చెందించి.
కాటాపురం మేడం, ఏడు ఎకరాల ధాన్యం ఏడు ఎకరాల.
నేను ఆర్ఐని పంపిస్తున్నా, ఉండండి ఇప్పుడే.
ఈ ఏడు ఎకరాల వడ్లు ఇలా ఈ రకంగా నేను నష్టపోయిన అకాల వర్షాలతోని అకాల వర్షాలతోని నేను ఈ రోజులు ఏడు ఎకరాల వడ్లు ఇలా నష్టపోయి నేను ఆత్మహత్య చేసుకునే పరిస్థితిగా ఉన్నది.
అనుకో అనుకోకుండా వర్షం కొట్టింది నైట్ నైటే బతకాలని చేస్తున్నా.
ఏది ఏమున్నా కానీ ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఈ ప్రభుత్వం ఇంత నిర్లక్ష్య ప్రభుత్వం, అధికారులు కూడా ఎవరు కూడా ఈ రైతులు పట్టించుకునే నాదులు లేరు ఈ రోజులల్లా. ఎందుకంటే నేను ఎందుకు బతకాలి, ఏం చేయాలి, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు ఈ రోజులల్లా. ఎందుకు ఈ ప్రభుత్వం చెత్తగుడి ప్రభుత్వం, ఈ మాటల ప్రభుత్వం కానీ ఇది చేతలగాడి ప్రభుత్వం కాదు ఇది. ఎందుకంటే ఇది రైతుల్ని రైతులు రక్తం తాగి రైతు రాజ్యం ఆట, విద్యుత్ ఎగసామాట. ఈ రాజ్యం కూడా ఈ రోజులో రైతులతో పెట్టుకొని ఈ రోజు రాజ్యం కూడా ఇది బాగుపడే పొజిషన్ లేదని నేను ఈ రోజు మీడియా ద్వారా నేను చెప్తా ఉన్నా. ఎట్లా చేసాను వడ్లు ఏమైనా కొనుక్కుంటే నేను ఆత్మహత్య చేసుకుంటా, దీన్ని కాంగ్రెస్ పార్టీ దీనికి వహిత బాధ్యత వహించాలని కూడా నేను ఇలా చెప్తా ఉన్నా. ఏప్రిల్ ఫస్ట్ తారీఖు పోసిన ఏప్రిల్ అయిపోయింది, ఇలా రెండో నెల కూడా ఇది వచ్చే ఉన్నది. అకాల వర్షాల వల్ల ఈ వడ్లు మొత్తం నానిపోయి ఈ రోజు నేను ఇలా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉన్నది.
పడే
ఏ అధికారులైనా ఎవరైనా వచ్చి దయచేసి ఈ ఆ వడ్లని కొనుగోలు చేసి ఇవాళ రైతుకు ఇంత అన్నం పెట్టే పొజిషన్ చేయాలి. ఈ రైతు ఇవాళ రాజ్యం చేస్తాడు, ఆ రైతు మీదనే ఇలా ఈ ప్రభుత్వాలు కూడా కక్షపూర్వంగా పట్టి ఇవాళ కక్ష కట్టి ఇవాళ రైతుని ఈ రకంగా ఇబ్బందులు పెడతారు. కాబట్టి ఏది ఏమైనా కానీ ఇలా పక్క మాత్రం ఈ వడ్లని కొనాలి. ఇలా ఏది చేసినా లేదా నేను ఆత్మహత్య చేసుకొని ఇలా ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం దీన్ని పైన
బాధ్యత.
బాధ్యత వహించాలని కూడా నేను తెలియజేస్తున్నా.